హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మష్రూమ్ డోలాలో కూడా డోలా పట్టు అండ్ కలంకారీ డిజైన్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇది కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి చిట్పళ్ళు ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనా, ఎక్సలెంట్ పీసు. మంచి రాణి కలర్కి ఇట్లా ఇక్కడ టూ ఇక్కడ ఒక ఒక డిజిటల్ డిజైన్ లాగా ఇచ్చాడు. చాలా బాగుంది శారీ. అది క్లాత్ ఎలా ఉందంటే చాలా లైట్ వెయిట్ అండ్ చాలా బాగుందండి. ఓకేనా, బ్లౌజ్ వచ్చేసరికి బెనారస్ బ్లౌజ్ ఇచ్చాడు. ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, పదహారు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సారీ, పదహారు వందల యాభై కూడా కాదు, పదిహేను వందల తొంభై తొమ్మిది, పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. నేను ఒక్కోటి ఒక్కో కాస్ట్ పెడతా, ఒక్కోటి ఒక్కో కాస్ట్ ఉంటుందండి. మీరు కాస్ట్తో సహా పిక్ పెట్టండి మ్యామ్. అసలు ఎలా ఉందో తెలుసా ఈ శారీ, ఎక్సలెంట్ ఉందండి. పళ్ళు వచ్చేసరికి ఇలా గ్రీన్ కలర్ పళ్ళు, మొత్తం డిజిటల్ డిజైను, బార్డర్ హైలైట్. ఇది గ్రీన్ అండ్ మెరూన్ కదా, పళ్ళు గ్రీన్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇదంతా కూడా వీవింగే, ఇదంతా డిజిటల్ డిజైను, నావీ బ్లూ అండి. ఇది నావీ బ్లూ, నావీ బ్లూలో కూడా మనకి ఒక చాలా బాగుందండి. చాలా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకేనా, సూపర్ ఉందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అసలు ఈ కలర్ చూసారా ఎలా ఉందో, అసలు అసలు ఎంత బాగుందంటే మష్రూమ్ క్రేప్ అండి ఇది. మష్రూమ్ డోలా పట్టు ఉంది, మష్రూమ్ డోలా క్రేపు ఉంది. ఓకేనా, రెండు ఉన్నాయన్నమాట. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. బచ్చల పండు అండ్ రాణి కలర్ కాంబినేషను కొన్ని చూసేదానికన్నా కూడా కడితే బాగుంటుందండి. ఓకే, కడితే చాలా బాగుంటుంది. మంచిగా ఉందండి శారీ.
ఏంటది?
ఇది బ్లౌజ్ అండి. ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. అటు అన్నీ పెట్టేసావా, తలుపేసేస్తే బాగుంటుంది తీచుంటే. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా రెడ్. ఇదంతా కూడా గోల్డ్ వీవింగ్ అండి. ఓకేనా? ఇక్కడ పోచంపల్లి స్టైల్ బార్డర్ ఇచ్చాడు. గ్యాప్ బార్డర్లో పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే మస్తు ఉందండి. సిక్స్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? సిక్స్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు మిస్ అవ్వద్దు. పెళ్లి కూతురు పెట్టడానికైనా, పెళ్లి కూతురు కట్టడానికైనా, మనం కట్టుకోవడానికైనా చాలా రిచ్గా కావాలంటే బేసిక్లీ సూపర్ అండి ఈ శారీస్ అన్నీ కూడా. నిజంగా చెప్తున్నా, చాలా బాగున్నాయి. బ్లౌజ్ అండి, ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ. ఓకే, సిక్స్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, మిస్ అవ్వద్దండి. ఈ కలర్ కూడా సూపర్ ఉందండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ, నిజంగా చెప్తున్నా సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్ అండి. ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఐటమ్ అయితే ఉండదు, అయిపోయిద్ది. చాలా చాలా తక్కువ పెట్టాను అండ్ చాలా బాగున్నాయి. First green and maroon colour కాంబినేషనే కాక. పళ్ళు అండి, మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. లైవ్ చేయలేదండి ఈవినింగ్, ఇప్పుడు లైవ్ చేయడానికి టైం కుదరలేదు. సాటర్డే కదా, పార్సిల్ ఉన్నాయి, ఆ మొత్తం క్లియర్ చేయాలని చెప్పి ఆపేశాను, లైవ్ చేయలేదు. మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చండి ఇలా కూడా. ఓకేనా? ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దండి. ప్రతి చీర కూడా నిజంగా చెప్తున్నా, ప్రతి చీర కూడా చాలా బాగుందండి. ఓకేనా? పళ్ళు అండి, ఇది కంచి బార్డర్ ఇస్తాడు అండ్ బ్లూ మెరూన్ కలర్ పళ్ళు, చిట్ పళ్ళు ఇచ్చాడు. బ్లూ కలర్ శారీ అంతా కూడా అండి చాలా బాగుంది. ఫస్ట్ చూపించిన శారీ లాగే వస్తుంది ఇది కూడా. అది రాణి కలర్ అండి, ఇక్కడ ఇక్కడ పైన వచ్చేసరికి రాణి కలర్, ఇది బ్లూ అండి. కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. ఈ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా ఉండే కాంబినేషన్స్ తొందరగా దొరకవు. I think ఇందులో దొరికే అంతే పర్సనాలిటీ వాళ్ళు ఉండి కడితే భలే ఉంటుందండి శారీ. ఓకేనా? లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి. అసలు లైవ్లో కన్నా వీడియోలోకి అస్సలు రావట్లేదండి లైక్స్. లైక్ చేయండి అండి. ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి ma'am. Fifteen double nine and free shipping అండి.
కలంకారీ మొత్తం కూడా కలంకారీ బార్డర్. అండ్ పళ్ళు వచ్చేసరికి చిట్ పళ్ళు ఇచ్చాడు. ఇక్కడ వచ్చి సంపంగి రంగు, ఇది బిస్కెట్ కలర్ అండి. శారీ ఉందండి, కడితే కేక, ఇంకంతే, ఇంకా లే ఇంక మాటలు లేవు, అంత బాగుంది. హాయిగా ఉంటుందండి ఫస్ట్ కడితే. ఎంత రంగు తక్కువైన వాళ్ళకైనా బాగుంటుంది అనమాట ఈ శారీ, ఎంత తెల్లటి వాళ్ళకైనా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా? ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఆపేద్దామా?
ఉన్నాయిగా మూడు పెట్టి నాలుగు ఉన్నట్టుంది.
ఏడేనా? పళ్ళు అండి. శారీ మొత్తం కూడా పిచికారీ ఇలా ఏను ఆవులతో వస్తుంది. లోటస్ గ్యాప్, ఇదంతా కూడా వీవింగ్. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. కలర్ అయితే కలర్
మా అన్నయ్య ఆడున్నాడు.
ఎవరు
మా అన్నయ్య టిఫిన్ కొట్టుకాడంటే ఎవరో ఈ మనిషి అని చూస్తున్నారు. ఇటు తిరిగి మా అన్నయ్య
మా ఆయన మా ఆయన మొన్న ఎప్పుడు సండే పెట్టలేదు.
ఊరెళ్ళింది.
బ్లౌజ్ అండి
వాళ్ళ అమ్మలు చనిపోయారు, వదిలిపెట్టేస్తాను కానీ వెళ్ళారు. దగ్గర దగ్గరగా రెండు నెలల నుంచి లేరుగా ఇక్కడ. కొంచెం వదిలిపెట్టి సామాను వామాను దొంగొచ్చుంటారు.
ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ చూసారా? ఇది ఇలాంటి సై స్కై బ్లూ మంగళగిరి పట్టులాగా వచ్చింది. ఉంటే ఇది అందులోది కదా అని చెప్పావు, అక్కడ ఉంటే తీసావు.
వీడియో చేసినట్టున్నారు అది అడే పెట్టా. ఆర్డర్ ఏమైనా పెట్టారా?
పళ్ళు అండి నిన్నే చూపించింది కూడా మీకు. చూస్తే ఇలాంటి చీరలు ఇంకా ఉన్నాయి ఇక్కడ. అంటే చీరల కోసం ఆ చీర ఇక్కడ ఉందా?
ఉషా మేడం చీరలు డిజైన్ మూడు చీరలు ఉన్నాయి అక్కడ.
ఇంకా ఇలాంటివి
ఈ డిజైన్ కాదు, ఆ డి ఈ చీరలో డిజైన్లు వేరుగా ఉంటాయి. ఈ చీర ఇక్కడికి ఎందుకు వచ్చిందన్న అడిగిన చీర ఇక నువ్వు నన్ను ఆ తప్పటి రెండు చీరలు
ఇదంతా బ్లాక్ అండి, సూపర్ ఉంది. డబుల్ బార్డర్ అండ్ శారీ మొత్తం కూడా చాలా రిచ్గా ఉందండి. ఇది బ్లౌజ్ ఇంకా పెద్ద ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
అయ్యో, సరే.
తర్వాత అనుకున్నాను.
పర్లేదు. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉంటుందండి శారీ. మష్రూమ్ క్రేప్ అండి ఇది. అసలు ఎంత బాగుందో తెలుసా? ఇది ఫ్యాబ్రికే సూపర్ అండి. శారీ చూసారు ఎలా ఉందో? చాలా బాగుంది. మిస్ అవ్వద్దండి, ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? Thank you అండి.